అందరూ బాగున్నారా?
ప్రభువైన JesusChrist వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. యెహోవా చేత ఆశీర్వదింప బడినవాడా, లోపలికి రావా. యెహోవా చేత ఆశీర్వదింప బడినవాడా, లోపలికి రావా, లోపలికి రావా. ఆమేన్. మనం మళ్ళీ వాక్యంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందామండి. మత్తయి పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఎందురో అక్కడ నేను వారి మధ్యన ఉందనని ఉందునని చెప్పెను. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞత తెలుస్తున్నాం ప్రభువా. ఈ వాక్యం చెప్పి దీవించండి, చెప్తున్న మంచి దీవించండి ప్రభువా. ప్రతి ఒక్కరు ఈ వాక్యం సహాయం చేయమని, ప్రతి ఒక్కరి చేత ప్రభు వాక్యం బాబా ప్రభువా మరి వెలుగులా ఉండకు సహాయం చేయమని ప్రభువా. ఈ వాక్యం ప్రతి జ్ఞానం ప్రభావ తెలుసుకుంటూ సహాయం చేయమని, మీ వాక్యం లోపటకు సహాయం చేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు యేసు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి. అమ్మ తెలిపోతాము, ఆయన నామమును హెచ్చించాలి. ఒకడమైన మనము ఆయన నామమును మనము హెచ్చించాలి. చూడండి, ఇక్కడ అక్కడ ఏంటంటే దేవుడు ఏమన్నాడండి, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమును ఎక్కడైతే కూడి ప్రార్థన ఆయన స్తుతులు చెల్లిస్తారో అక్కడ వాళ్ళ మధ్య ఈయన ఉంటారని ప్రభు అయిన JesusChrist వారు ఉంటారు మధ్య మనం ఏం చేయాలంటండి, మనం ఏం చేయాలంట, మనం దే మన మన మధ్య దేవుడు ఉండాలంటే, మన ప్రార్థన దేవుడు దేవుడు మన మధ్య ఉండాలంటే, దేవుడు మన మధ్య ఉండాలంటే మనం ఏం చేయాలంటండి, ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే కూడి నా నామను హెచ్చిస్తారో అక్కడనే ఇంద్రుడు ప్రభు అయిన JesusChrist వారు అని చెప్పిన వాక్యం అది. మనం ఏం చేయాలంటే దేవుని స్తుతి చెల్లించు. ఎంతమందిని పర్వాలా, ఇద్దరున్న పర్వాలా, ముగ్గురున్న పర్వాలా, దేవుని హెచ్చించు. ఆయన ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకించే దేవుడు అమ్మా. ఇప్పుడు ఇక్కడ వాక్యం సెలవిస్తుంది మనకి, దేవుని లేక ఏం సెలవిస్తున్నాయి పిల్లలారా? చూడండి ఏం సెలవిస్తున్నాయి మనకి, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు తిరుచుగా మన ముందుంటారో దేవుని దేవుని సన్నిధిలో మనం ఉండాలంటే దేవునితో మనం ఆనందం చేయాలి. దేవుని మనకో దేవుని పాపాన్ని క్షమించే దేవుడు అయినా నీవు ఆయన గనక నీవు ఆయన గనక నా ఆయన నామం నీవు గనక హెచ్చించావు అనుకో, ఆయన నామం నీకు కీర్తించావు అనుకో, ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ఆయన నిన్ను హెచ్చించే దేవుడు, ఆయన నిన్ను హెచ్చిస్తాడమ్మా, నిన్ను ఖచ్చితంగా హెచ్చిస్తాడు ఆయన. ఆయన హెచ్చించే దేవుడు. గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇక్కడ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చూడండి పిల్లలారా, ఇక్కడ దేవుడు మన దేవుని లేఖనములు మనకి ఏం సెలవిస్తున్నాయంట? ఏం పిల్లలు చూడండి, ఏంటంటే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు, ఎంతమంది అక్కడ ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే కూడి ఉంటారో నా నామాన్ని హెచ్చిస్తారో వారి మధ్య నేను ఉంటాను. దేవుని చెప్పిన సాక్ష్యం ఇది. దేవుని చెప్పిన వాడు ఎప్పటికీ నిజమే ఇది. మనం కూడా ఏం చేయాలంటే, మనం దేవునికి కూడా వీళ్ళందరూ ఉన్నారు వీళ్ళే, మనం కూడా వెళ్ళిపోదాం అనుకోకూడదు అండి. మనం దేవుని సన్నిధిలో ఉండి దేవుని సన్నిధిలో ఉండి దేవునికి ఆరాధన చేస్తున్నాము అంటే ఎవరు లేరు నేను ఉంటే ఏం చేయాలి, నేను కూడా వెళ్ళిపోతాను అనుకున్నాము అనుకో, ఆ దేవుని ప్రీతికరం అవదమ్మా. దేవునికి వెకిలితనం అయింది. దేవుని నామం నువ్వు హెచ్చించట్లేదు. దాని అర్థం ఏంటంటే దేవుని నామం నువ్వు హెచ్చించట్లేదు. వేరే వాళ్ళు రావడం, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని తీసుకురావాలి దేవుని సన్నిధికి. మీ ఇద్దరు కలిసి ఏం చేయాలి? అలా ఇద్దరు ముగ్గురు ఏమవుతారు? పది మంది అవుతారు. మీ పది మంది కలిసి ఏమో దేవునికి ఆయన నామను హెచ్చించాలి. అది దేవుని అది దేవునికి ప్రీతికరమైద్ది. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుల మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞత తెలుస్తున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పి మీ సహాయం ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనములు, కృతజ్ఞత తెలుస్తున్నాం ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్కరి సహాయం దీవించండి. ప్రతి ఒక్కరి వాక్యం వెలుగులో ఉండే సహాయం దీవించండి ప్రభువా. ప్రభు మరి ఈ వాక్యం సహాయం దీవించండి ప్రభువా. ఈ వాక్యం ప్రతి కుటుంబం అందరికీ సహాయం చేయమని ప్రతి కుటుంబం అప్పగిస్తున్నాం ప్రభువా. ఈ వాక్యం ప్రతి కుటుంబం మీరే అప్పగిస్తున్నాం ప్రభువా. ప్రతి కుటుంబం మీరే నెమ్మది ప్రభువా. ఈ వాక్యం ప్రతి జ్ఞానం ప్రభువా, ప్రతి కుటుంబం అర్థం సహాయం చేయమని, కుటుంబం మీరు నిలబెట్టమని సహాయం చేయమని, కాపాడమని ప్రభు. అంతేకాకుండా ప్రభావ మీరు సహాయం దీవించండి. ఈ వాక్యం ప్రతి కుటుంబం ప్రభావ మీరే మీ ఆరాధన ప్రభావ మీకు లోబట్టుకు సహాయం దయచేయమని, దీవించమని, మీ వాక్యం ప్రతి జ్ఞానం ప్రభావ వాళ్ళు అర్థం చేసుకునేందుకు సహాయం దయచేయమని మా ప్ర ప్రభు మా రక్షకుడైన క్రీస్తేశ్వరి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థించి మీ కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.